అందరికీ శుభాభినందనలు. శ్రీ అరబిందో సొసైటీ ఏలూరు కేంద్రం తరఫున ఒక వినూత్న programme SAFE Sri Aurobindo for everyone అనే ఒక యూట్యూబ్ సిరీస్ ప్రారంభిస్తున్నాం. శ్రీ అరబిందో సొసైటీ శ్రీమాతచే సెప్టెంబర్ 1960లో ప్రారంభమై ఇప్పటిదాకా భారతదేశంలో, విదేశాల్లో అనేక కేంద్రాలు, శాఖలతో విస్తరించి ఉన్నది. Eluru Centre సుమారు ఇప్పుడు ఒక 50 మంది సభ్యులతో పాటు ఒక మంచి బృందం, ముఖ్యంగా యువ బృందం ఈ కార్యక్రమాలన్నీ చేయటానికి ప్లానింగ్ చేయటం, తర్వాత ఉత్సాహం చూపించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో Eluru Centre గురించి చెప్పాలంటే ప్రతి ఆదివారం సాయంత్రం సత్సంగం జరగటం, అట్లాగే దర్శన దినాల్లో విడిగా మళ్ళీ కార్యక్రమాలు జరగటం, అనేక రకమైన ప్రోగ్రామ్స్, ముఖ్యంగా స్కూల్స్లో చిల్డ్రన్కి, యువతకి వివిధ రకాలైన అంశాలపైన శ్రీ మాతారవిందులు చెప్పిన బోధనల నుంచి తీసుకుని చక్కని పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ద్వారా ఏలూరు చుట్టూ ఉండే కొన్ని స్కూల్స్లో, అట్లాగే ఒకటి రెండు కళాశాలల్లో, ఇతర స్థలాల్లో కూడా వెళ్ళి ఒక హాఫ్ డే కానీ లేదా 1 డే లేదా 2 డే వర్క్ షాప్స్, క్యాంప్స్ చేయటం జరుగుతుంది. గత సంవత్సరం శ్రీమాత శ్రీ అరబిందో గురించి ఒక చక్కని ఫొటోసు, మళ్ళీ వారి జీవితాన్ని చదువుతూ ఒక యూట్యూబ్ సిరీస్ ఆరో హెలాపురి కింద ఒక యూట్యూబ్ ప్రోగ్రామ్స్ చేశాము. ఎక్కువ మందికి ఒక అవగాహన కలిగించాలి శ్రీమాత శ్రీ అరబిందో గురించి, పాండిచేరి ఆశ్రమం గురించి, ఆరోవిల్ ఉషా నగరం గురించి, అలాగే యువతకి ఏమేం కావాలి, ప్రేరణ ఎలా ఉండాలి, యువత అంటే ఏంటి, యూత్ is progress అన్నారు మదర్. మదర్ సింబల్కి బోల్డంత ప్రాముఖ్యం ఉంది, శ్రీ అరబిందో సింబల్కి చాలా ప్రాముఖ్యం ఉంది. కాబట్టి ఇలాంటివన్నింటినీ విషయాన్ని తీసుకుని the mother Shri Aurobindo వారి బోధనలు, రచనలు, సాహిత్యం నుండి కొత్తగా ఎవరైతే పూర్ణయోగ సాధనకై ప్రయత్నిస్తున్న వాళ్ళకి ఒక ప్రేరణగా, ఈ షార్ట్ వీడియోస్ ఉండాలనే ఒక అభిలాష ఆకాంక్షతో మా ఏలూరు కేంద్రం తరఫున ఈ SAFE Sri Aurobindo for everyone YouTube series చేయటం జరుగుతుంది. శ్రీ మాతారవిందుల అనుగ్రహం మనందరిపై ఉండాలని ప్రార్థిస్తూ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ thank you for watching this YouTube channel, a beginning series of SAFE Sri Aurobindo for everyone.